హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది P six news. నేను మీ సుమలత. వివరాల్లోకి వెళ్తే.
ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు బాన్సువాడ పట్టణం లోపల మరి మొన్న జరిగినటువంటి కాశ్మీర్ లోపల మరి ఏదైతే ఉగ్రవాదులు మరి ఇరవై ఐదు మందిని దారుణంగా పొట్టన పెట్టుకున్న విషాదమైనటువంటి సంఘటనలో ఈ రోజు ఏఐసీసీ పిలుపు మేరకు బాన్సువాడలో పెద్ద ఎత్తున మన నిరసన తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి చర్యలు, దుశ్చర్యలను తక్షణమే ఖండించాలి. మరి దీనిపై ప్రభుత్వం స్పందించి వారిని వెంబడే మన మన వాళ్ళని ఏ విధంగా అయితే దారుణంగా మరి పొట్టన పెట్టుకున్నారో ఆ దానికి పదింతలు ఎక్కువగా ఆ తీవ్రవాదాన్ని నాశనం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి దీనిపై మౌనంగా ఉంటే కుదరది. మరి ఏఐసీసీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మరి మామూలు పిలుపు కాదు. మరి కావున తక్షణమే మరి కాశ్మీర్ లో వెళ్లి తీవ్రవాదాన్ని నశించే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము సెంట్రల్ సెంట్రల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి మా నాయకులు గిట్లా పిలిపిస్తే యావత్తు భారతదేశం కదిలిపోతది. మరి ఈ తీవ్రవాదాన్ని మరి పాదాల కింద తొక్కేటటువంటి చర్యలు మొదలవుతాయి. కావున తక్షణమే ప్రభుత్వం దీనిపై స్పందించి మరి ఈ ఉగ్రవాదాన్ని నశించే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము మా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామని తెలియ.
కాశ్మీర్లోని పహల్గామ్లో మొన్న మంగళవారం జరిగిన ఉగ్రవాద దాడిని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున కొవ్వొత్తుల ర్యాలీ మరియు మొన్న ఏదైతే ఉగ్రవాదుల చేతిలో మరణించినారో వాళ్లకు నివాళులు అర్పించడం జరిగింది. మరి అలాగే ఏదైతే మూడంచెల వ్యవస్థ ఉన్నా గానీ అక్కడ మనం ఉగ్రవాదులు చంపిన దానికి కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది.